ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. మీ పేరు మొదటి ఎస్తో ప్రారంభమైతే సాయి కుమార్, సాయి, శ్రావణి, శ్రీవాణి, శ్రవణ్ ఇలా మీ పేరు ఏదైనా ఉంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మేలో మీకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు, జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేర్లు ఇంగ్లీష్ అక్షరం ఎస్తో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో ఫలితాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను, గమనించండి. మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, మన మహాకామేశ్వరి పీఠం devaprasna కార్యాలయంలో నెలకి రెండు సార్లు సంవత్సర దీక్షగా మీరు పాల్గొన్నప్పటి నుంచి ఒక సంవత్సరం పాటు జరిగే విధానంలో నవగ్రహ సహితంగా నక్షత్ర హోమాలు జరుగుతాయి. వీటితో పాటుగా మనం devaprasna టారో రీడింగ్ ద్వారా రాశి ఫలితాలు ఏవైతే చెప్తున్నామో వాటిలో ఉన్నటువంటి పరిహార ప్రక్రియలు, నక్షత్రాల పరిహార ప్రక్రియలు చెప్తున్నాము. అవన్నీ కూడా ఇందులో సామూహికంగా జరుగుతాయి. ఇందులో పాల్గొన్న గోత్రనామాలతో వీటికి సంబంధించి ఈ రాశి ఫలితాల వీడియోలు అయిన తర్వాత ఒక ప్రత్యేకమైన వీడియో రూపొందించి అందిస్తున్నాము. ఈ పరిహార వివరాలని కూడా అలాగే లైవ్ టెలికాస్ట్ కూడా చేస్తున్నాము, గమనించండి. నెలకు రెండు సార్లు జరిగే ప్రోగ్రామ్స్ని లైవ్ టెలికాస్ట్ జరుగుతాయి. ఈ నెల మీకు ఎలా ఉంటుందో చూద్దాం. ఏస్ ఆఫ్ సోర్డ్స్ ఇంకోటి తీస్తాను. నైట్ ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీసుకుందాం. టెన్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది, చాలా గౌరవప్రదంగా ఉంటుంది, సుఖప్రదంగా ఉంటుంది, స్థిరమైన వృద్ధి కలుగుతుంది, మాటలో పదును పెరుగుతుంది, మాటలో వాడి పెరుగుతుంది, అధికారం కోసం నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తారు, అనుకూలమైన కాలం లైఫ్ని ఎంజాయ్ చేస్తారు, లైఫ్లో కంప్లీషన్ అన్నీ పొందుతారు. మీరు లైఫ్లో సుఖవంతమైన జీవితం ఉంటుంది, హ్యాపీ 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 హ్యాపీగా ఉంటారు. ఎటువంటి చిక్కులు ఇబ్బందులు ప్రత్యేకంగా ఏమీ ఉండవు, అన్నీ అనుకూలంగా ఉంటే బాగుంటుంది. సమాజంలో పలుకుబడి పెరుగుతుంది, గౌరవం పెరుగుతుంది, వృత్తి ఉద్యోగ వ్యాపారాల లాభాలు, జీవితంలో స్థిరంగా ఉండడం కోసం ఏం చేయాలో అవన్నీ చేస్తారు, స్థిరమైన వృద్ధి కలుగుతుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past ace of pentacles, present two of swords, future devil. Devil card card తీసుకోవాలి. Three of cups. మీకు మీ ప్రొఫెషనల్ లైఫ్ గురించి జనరల్ రీడింగ్ వచ్చింది. జనరల్ రీడింగ్లో గౌరవప్రదంగా ఉండేది, మాట పలుకుబడి పెరుగుతుంది, ఇవన్నీ ప్రొఫెషనల్గా సోషల్ లైఫ్. మీ పర్సనల్ లైఫ్లో కొన్ని అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. మీ పాస్ట్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా కాలం గడిచింది. ప్రజెంట్లో మీ సహనానికి పరీక్షా కాలంలాగా ఉంటుంది. ఈ నెల రెండు భాగాలు చేస్తే, అంటే పదిహేనో తారీఖు ముందు, పదిహేను తారీఖు తర్వాత రెండు భాగాలు చేస్తే పదిహేనో తారీఖు దాకా కొంత ఒత్తిడి ఉంటుంది, కొంత మీ మా మనోధైర్యానికి సహనానికి పరీక్ష కాలంలాగా ఉంటుంది. తర్వాత అన్నీ సక్రమంగా అవుతాయి. మీరు ఫ్యూచర్లో జాగ్రత్తగా లేకపోతే చిన్న ట్రాప్లో పడి కొంచెం ఏదైనా మాట పడే అవకాశం, ఏదైనా గౌరవభంగం జరిగే అవకాశం ఉంటుంది, విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశం, లేదా ఏదైనా గెట్ టుగెదర్లు జరిగినప్పుడు అక్కడ మీరు అవమానం పొందే అవకాశం ఉంటుంది. మీరు ఎవరితో అనవసరం మాటలు మాట్లాడుతూ అనవసరం చనువు తీసుకోవద్దు. పబ్లిక్ లైఫ్లో ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండండి, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా జడ్జ్మెంట్, సామాజికంగా నైన్ ఆఫ్ పెంటికల్స్. కుటుంబపరంగా బాగానే ఉంటుంది. ఎవరితో ఎలా ఉండాలి, ఎవరిని ఎక్కడ ఉంచాలి, ఇవన్నీ నిర్ణయాలు తీసుకుని సరిగ్గా సిస్టమేటిక్గా ఉంటారు. అది కూడా పదిహేను తారీఖు తర్వాత. సామాజికంగా చాలా గౌరవప్రదంగా ఉంటుంది. అందరూ మీ మాట వింటారు, మర్యాద పొందుతారు. ఆర్థికంగా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అన్నింటిలో కూడా అనుకూల కాలం. అది కూడా పదో తారీఖు తర్వాత కనబడుతుంది. పదో తారీఖు ముందర అంత పెద్ద గొప్పగా లేవు మార్పులేమి. అందులో ఆడవాళ్ళు ఏమైనా ఉద్యోగాలు చేస్తున్నా, వ్యాపారాలు చేస్తున్నా, పబ్లిక్ లైఫ్లో ఉన్నా, అంటే పాలిటిక్స్లో కానీ, అలాగే సినిమా రంగంలో ఉన్నా, ఇలాంటి వాటిలో ఉన్న, మీడియా, ఈ యూట్యూబ్లో ఉన్న వాళ్ళందరూ కూడా గౌరవప్రదంగా చాలా బాగుంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ పెంటికల్స్. ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేయండి, ఫలితం ఏదో వస్తుంది. మీరు ఎవరితో కంపేర్ చేసుకోవద్దు, మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోవద్దు, మీ పని మీరు చేయండి. బాస్ is always right అనే పాలసీలో పోవాలి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్. దొరికే అవకాశం తక్కువ. ఏదైనా ఫేక్ ఎక్స్పీరియన్స్ ఇది పెట్టి ఏమైనా జాబ్ ట్రై చేసి ఉంటే కనుక ఆ లాస్ట్ మినిట్లో అపాయింట్మెంట్ టైంలో దెబ్బతినే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోండి, లేకపోతే ఇబ్బందులు పడతారు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్. కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు, ఘర్షణ వాతావరణం ఉంటుంది. కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఏం చేయాలి, ఎలా చేయాలి, మీ వర్క్ ఎలా చూపించుకోవాలి, మీరు చేస్తున్న పనికి అవుట్పుట్ ఎలా వస్తుంది, కొంత అయోమయం చికాకుగా ఉంటుంది. సహనంతో ఉంటే తట్టుకుంటారు. పదో తారీఖు తర్వాత కొంత అనుకూల కాలం వస్తుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ వ్యాండ్స్. కొంత ఖర్చు ఎక్కువైపోతుంది. మొదటి పది రోజులు ఖర్చులు విపరీతం ఖర్చులు ఉంటాయి. ఊహించిన ఖర్చులు ఒకటి రెండు రెండు సార్లు ఖర్చు పెట్టడము, తిరగడము, శ్రమ, తర్వాత సెట్ అవుతుంది, బాగానే ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్. నరఘోష ఎక్కువగా ఉంటుంది. ఈయనకి ఇన్ని సమస్యలు నేను బాగానే ఉన్నారే అనుకుంటూ ఉంటారు. ఇప్పుడు సమస్య లేనిది ఎవరికి ఉంటుంది? ప్రతి వాళ్ళకి ఏదో సమస్య ఉంటుంది. ఉన్నప్పుడు మీరు బాగానే ఉన్నారు అని చెప్పి సరదాగా అన్నా కానీ అది మీకు కొంచెం మనసు గాయపడుతూ ఉంటుంది. అలాగే ఆడవాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం గైనిక్ ప్రాబ్లమ్స్ కానీ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉండే అవకాశం ఉంటుంది. నరఘోష చాలా ఎక్కువగా ఉండే దాని మూలంగా తెలియని డల్నెస్ వస్తుంది మీకు తెలియకుండా. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Nine of wands. First ten days డిస్టర్బ్డ్గా ఉన్న తర్వాత బాగుంటుంది. పదో తారీఖు మీకు అనుకూలమైన కాలం వస్తుంది. వార్త మంచి వార్తలు వింటారు, శుభవార్తలు వింటారు, అనుకూలంగా ఉంటుంది. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? హై ప్రిస్టస్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? మూన్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Six of swords. సంతానపరంగా ఎలా ఉంటుంది? ఫూల్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? ఎంప్రెస్. మగవారు మీకుండే సమస్య ఏదైనా ఉందంటే ఉద్యోగంలో కానీ ఇంట్లో కానీ మీకు ఏదైనా ఇబ్బంది ఉందంటే మీరు చెప్పాలి. చెప్పకపోతే అర్థం కాదు ఎదుటి వాళ్ళకి. మీకుండే ఇబ్బంది శారీరక సమస్య, మానసిక సమస్య, ఒత్తిడి తట్టుకోలేకపోతున్నారా, సపోర్ట్ కోరుకుంటున్నారా, ఇవన్నీ ఇంట్లో వాళ్ళతో మీరు డిస్కస్ చేయాలి. లేకపోతే కొంత మీకు సపోర్ట్ తక్కువగా ఉంటుంది. ఆడవారికి సంబంధించి మానసిక ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటే ఇక్కడ చెప్పిన క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది కదా, కొంత మానసిక ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు, నరఘోష అధికంగా ఉంటుంది. కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోండి. విమర్శించే వాళ్ళు ఉంటారు, పట్టించుకోవద్దు ఎవరిని కూడా. వైవాహిక జీవితంలో కూడా కొంచెం శారీరక శ్రమ మూలంగా పర్సనల్ లైఫ్ కొంచెం దెబ్బతింటుంది. భార్యాభర్తల మధ్యలో మాట్లాడుకునే అవకాశం కూడా ఉండదు. చుట్టాలు, బాధ్యతలు, అదనపు భారాలు ఇవన్నీ ఉంటాయి. కొంత వ్యతిరేకత ఉంటుంది, కొంత అంత అనుకూలంగా ఉండదు. సంతానపరంగా పర్వాలేదు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటే ఒకటి రెండు సార్లు ఆలోచించిన నిర్ణయాలు తీసుకోండి, సలహా తీసుకోండి, వేరే వాళ్ళు సలహా తీసుకుని చేయండి. విద్యార్థుల పిల్లలకు సంబంధించి బాగుంది, ఎటువంటి ఇబ్బందులు ప్రత్యేకంగా ఏమీ లేవు, గౌరవప్రదంగా ఉంది. ఫస్ట్ మనం అనుకుంది ఏదైతే ఉందో ఉద్యోగం పొందుతుంది, పదవులు పొందుతారు, స్థిరమైన వృద్ధి, ఇవన్నీ అనుకుని ఇవన్నీ పిల్లలకు కనబడుతోంది. అంటే మంచి క్యాంపస్ ఇంటర్వ్యూ రావడం కానీ, మంచి జాబు, మంచి పెళ్లి సంబంధం రావడం, లేదా హైయర్ ఎడ్యుకేషన్ మంచి కాలేజ్ సీట్ రావడం, ఇలాంటివి స్థిరమైన వృద్ధి కలగడం కోసం ఏమేమి ఉంటాయో అవన్నీ కూడా విద్యార్థుల పిల్లలకు కనబడుతున్నాయి. మొదటి వారం ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్. రెండో వారం ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ వ్యాండ్. మూడో వారం ఎలా ఉంటుంది? Seven of swords. నాలుగో వారం ఎలా ఉంటుంది? Three of wands. మొదటి వారం పర్వాలేదు, సమస్యలు చిన్న చిన్న సమస్యలు సాల్వ్ అవుతాయి. రెండో వారం బాగుంటుంది, గౌరవం గుర్తింపు వస్తుంది, పలుకుబడి పెరుగుతుంది, మర్యాద పెరుగుతుంది. మూడో వారం చిన్న చిన్న ఘర్షణ వాతావరణం, అనవసరం వాదనలు, మీకంటే కింద వాళ్ళతో ఘర్షణలు ఉంటాయి. నాలుగో వారంలో మళ్ళీ మంచి వార్తలు వింటారు. ప్రయాణాలు కానీ, వృత్తి ఉద్యోగ వ్యాపారాలు మార్పులు కానీ, అభివృద్ధి కానీ ఏదైనా కనబడుతోంది. నెమ్మదిగా పుంజుకుంటారు, బాగుంటుంది. పరిహారం ఏం చేయాలి? ఫోర్ ఆఫ్ కప్స్, ఇంకో కార్డు తీసుకుందాం. Six of pentacles. Durga జపం చేసుకోండి. ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమః అని జపం చేసుకోండి, లేదా ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జునాయ నమః అనే మంత్రం జపం చేసుకోండి, బాగుంటుంది. శుభం భూయాత్.